హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వ్యాపార ఐడియా ఎంపిక విధానం గురించి తెలుసుకుందాం. మొదటగా వ్యాపార ఐడియా ఎంపిక విధానం మరియు మూల్యాంకన ప్రమాణాలు. ఎంపిక విధానం: మైక్రో స్క్రీనింగ్ కోసం అవసరమైన ప్రధాన అంశాలను గుర్తించడం, మార్కెట్ పరిస్థితులు, డిమాండ్, పెట్టుబడి అవసరాలు మరియు లాభదాయకత వంటి ఫ్యాక్టర్ల ఆధారంగా ఐడియాలను పరిశీలించాలి. మూల్యాంకన ప్రమాణాలు: మార్కెట్ డిమాండ్. ఈ బిజినెస్కు నిజంగా మార్కెట్లో డిమాండ్ ఉందా? పోటీ పరిస్థితి. ఈ రంగంలో ఇప్పటికే పోటీదారుల స్థాయి ఏది? పెట్టుబడి మరియు లాభదాయకత. ఈ వ్యాపార ప్రారంభానికి కావలసిన పెట్టుబడి మరియు రాబడి కాలం. స్థిరత్వం మరియు వృద్ధి. దీర్ఘకాలంలో వ్యాపారం వృద్ధి చెందగలదా? 2. ఫీల్డ్ రీసెర్చ్, సమాచార సేకరణ. ప్రత్యక్ష పరిశోధన. మీ ప్రాంతంలో గ్రౌండ్ లెవెల్లో పరిశోధన చేయండి. టార్గెట్ కస్టమర్లు, వీరు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు అవసరాలను గుర్తించాలి. పోటీదారుల ఉత్పత్తులు, ధరలు మరియు సేవల నాణ్యతను విశ్లేషించాలి. సమావేశాలు మరియు సర్వేలు. స్థానిక వ్యాపారులు లేదా వినియోగదారులతో ఇంటర్వ్యూలు నిర్వహించడం, సర్వే ఫారమ్స్ ద్వారా వారి అభిప్రాయాలను సేకరించడం. దత్తాంశాల విశ్లేషణ. ప్రస్తుత మార్కెట్ డేటా, ట్రెండ్స్ మరియు అంచనాలను సేకరించి విశ్లేషించాలి. 3. మంచి వ్యాపార ఐడియా తుది నిర్ణయం. మూల్యాంకన నివేదిక తయారీ. ప్రతి వ్యాపార ఐడియాకు సంబంధించి అన్ని శక్తులు మరియు బలహీనతలు పరిగణలోకి తీసుకోవాలి. స్వాట్ విశ్లేషణ అనగా స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్ లాంటివి గమనించాలి. తుది తీర్పు. మైక్రోస్క్రీనింగ్ ఫలితాల ఆధారంగా అత్యంత అనుకూలమైన మరియు వృద్ధి సాధించగల బిజినెస్ మరియు వృద్ధి సాధించగల వ్యాపార ఐడియాను ఎంపిక చేయాలి. వ్యాపారం ప్రారంభం ముందు ముందస్తు ప్రణాళిక మరియు కార్యాచరణ స్ట్రాటజీని రూపొందించాలి. అదేవిధంగా వ్యాపార ఐడియా ఎంపిక విధానం.
పూర్తి చేసిన మైక్రో విశ్లేషణ ఆధారంగా మూడు టాప్ ర్యాంక్ వ్యాపార ఐడియాలను గుర్తించాలి. వ్యాపార ఐడియాలను విశ్లేషించడానికి అవసరమైన ముఖ్యమైన ప్రమాణాలను నిర్ణయించాలి. ఉదాహరణ, తెలంగాణ ప్రమాణాలకు అనుగుణంగా వ్యాపారాల ఐడియాల సంబంధిత సమాచారం సేకరించడం, టార్గెట్ మార్కెట్, పోటీదారుల డేటా, కస్టమర్ అవసరాలు లాంటివి. మైక్రో అనాలిసిస్ ద్వారా ఐడియాలను లోతుగా విశ్లేషించడం, మ్యాట్రిక్స్ ఆధారంగా ఐడియాలను ఒకదానితో ఒకటి పోల్చడం. అన్ని విశ్లేషణల ఆధారంగా అత్యంత అనుకూలమైన మరియు వృద్ధి సాధించగల ఉత్తమ ఐడియాను ఎంపిక చేయాలి. ఈ విధంగా వ్యాపార ఐడియాని ఎంపిక చేసుకోవాలి. ధన్యవాదాలు.